ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఈరోజు నయారా పెట్రోల్ బంక్ దగ్గర ఏపీజేడబ్ల్యూ ఆధ్వర్యంలో జెండా ఆవిష్కరణ చేస్తున్నాము. దీనికి
మండల అధ్యక్షుడు అక్బర్ గారు జెండా ఆవిష్కరణ చేస్తున్నారు.
మండల
అధ్యక్షుడు అక్బర్ గారు మాట్లాడుతున్నారు.
ఈరోజు ఏపీజేడబ్ల్యూ పుట్టి 69 సంవత్సరాల అడుగుపెట్టింది. అందులో గోనెగండ్ల మండల కమిటీ ఆధ్వర్యంలో ఏపీజేడబ్ల్యూ జాతీయ మన జెండాను ఆవిష్కరణ చేయడం జరిగింది. అలాగే రేపు రాబోయే రోజుల్లో విలేకరుల సమస్యలు కూడా ముందుండి సమస్యల పరిష్కారం కోసం పోరాడతామని, అలాగే మనకి ముఖ్య సమస్యలు వచ్చేసి ప్రతి విలేకరికి 3 సెంట్లు ఇచ్చి ఇల్లు నిర్మించాలని ఒకటి, రెండోది వచ్చేసి మనకు అక్రిడేషన్ కార్డు కూడా రెన్యువల్ చేయాలి, మూడోది వచ్చేసి మనకి హెల్త్ ఇన్సూరెన్స్ కూడా కేటాయించాలని మన తాలూకా కమిటీ, జిల్లా కమిటీ, రాష్ట్ర కమిటీ కూడా ప్రతిపాదనలు రాష్ట్ర ప్రభుత్వానికి తెలియపరిచారు. వారు కూడా రాష్ట్ర ప్రభుత్వం సానుకూలంగా స్పందించారు. అందుకే మేము ఏమైనా సమస్యలు ఉంటే ఇక ముందు పోరాడతామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము. ఈ కార్యక్రమం ఇచ్చేసిన మా తోటి విలేకరులు, మా యూనియన్ సభ్యుల అందరికీ వారికి ప్రత్యేక ధన్యవాదాలు, ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాము.
69వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా స్థానిక నయారా పెట్రోల్ బంక్ దగ్గర ఏపీడబ్ల్యూజే జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ సందర్భంగా జర్నలిస్టుల పలు సమస్యలను అధ్యక్షుల వారు చెప్పారు. ఈ సమస్యలను సాధించుకోవడానికి ముందుండాలని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. నాకు ఈ అవకాశం కల్పించిన అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
వర్ధిల్లాలి. ఏపీజేడబ్ల్యూ జిందాబాద్. ఏపీజేడబ్ల్యూ జిందాబాద్. విలేకరుల ఐక్యత. వర్ధిల్లాలి. విలేకరుల ఐక్యత. వర్ధిల్లాలి. ఏపీజేడబ్ల్యూ జిందాబాద్. ఏపీజేడబ్ల్యూ జిందాబాద్. విలేకరుల ఐక్యత. వర్ధిల్లాలి.
జిల్లా జాతీయ మహాసభ.
మహాసభ.
మా ఊళ్ళో అడుగుతున్నారు.
రానా? అందరినీ నిలబడి దిగుదాం.
ఫోటోలు తీసుకుంటారా కూడా, అది సెలవు.
రండి, రండి, తర్వాత తీసుకుంటారండి.